ఓం నమో భగవతే వాసుదేవాయ. అరణ్యంలోకి వచ్చి ధర్మరాజు గారికి బృహదశ్వుడు నలోపాఖ్యాన్ని గురించి చెబుతున్నారు. అయితే దమయంతికి స్వయంవరం ఏర్పాటు చేయడం, నలుడు ఆ స్వయంవరంలో నలుణ్ణి గమనించి ఆవిడ పుష్పమాల వేయడం, వాళ్ళిద్దరికీ వివాహం జరగడం, అంతా జరిగిన తర్వాత కలిపురుషుడు తాను దమయంతిని వివాహం చేసుకోవడానికి స్వయంవరానికి పెడతానన్నప్పుడు అప్పుడే స్వయంవరం అయిపోయింది, నలుడు దమయంతి వివాహం కూడా అయిపోయింది అన్నప్పుడు నలుడిని ఏ రకంగానైనా బాధపెట్టి వాళ్ళిద్దరిని చాలా కష్టాల పాలు చేస్తాను అని కలిపురుషుడు నలుడిలోకి ప్రవేశించడానికి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతడు ధర్మాన్ని పట్టుకుని యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ బ్రాహ్మణులకి విశేషమైన దానాలు చేస్తూ ఉన్నటువంటి నలుడిలో కలి ప్రవేశించడానికి ఎటువంటి అవకాశం దొరకట్లేదు. అయితే ఏదైనా పరమేశ్వరుడి లీలే కదండి. ఇలా ఎదురు చూస్తున్న సమయంలో కలిపురుషుడికి అనుకోకుండా ఒక అవకాశం లభించింది. ఒకప్పుడు నలుడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోవడం మర్చిపోయి సంధ్యావందనం చేయడానికి వెళ్ళిపోయాడు. మూత్ర విసర్జన చేస్తే వెంటనే శౌచం పోతుంది. శౌచం పోతుంది కాబట్టి కాళ్ళు కడుక్కుని ఆచమనం చేయాలి. శౌచం పోతే కలిపురుషుడు ప్రవేశిస్తాడు, బుద్ధి మందకిస్తుంది, బుద్ధి సక్రమ నిర్ణయం చేయదు. అందుకనే ఎవరైనా సరే బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవాలని, మల విసర్జన చేసిన తర్వాత నోరు కూడా పుక్కిలించి ఉమ్మేయాలని మన పెద్దవాళ్ళు శాస్త్రాలు చెబుతూనే ఉన్నాయి. అయితే ఈ రోజుల్లో ఆ వెస్ట్రన్ సిస్టమ్ కదండి, కాళ్ళ మీద అది ఏం పడదు కదా అనేసి వెళ్ళడం రావడం, కాళ్ళు చేతులు కూడా కడుక్కోకుండా ఇంట్లో అంతా తిరిగేయడం, వంటింట్లో కూడా వెళ్ళిపోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. కాబట్టి ఇది ముఖ్యంగా కలి ప్రభావం ఎలా ఉంటుంది అనేది చెప్పడానికి కూడా భారతం మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి కలి మనలో ప్రవేశించకుండా ఉండాలి, మన బుద్ధి సక్రమ నిర్ణయం చేయకుండా ఉండేటట్టుగా చేసేటటువంటి కలి మనలోకి ప్రవేశించకుండా ఉండాలి అంటే మనం కొంచెం శౌచాన్ని పాటిస్తూ ఉండాలి. అందుకనే అస్తమాటును ఉదయాన్నే లేచి ఆ గదులు అవి తుడుచుకున్నాక స్నానం చేసి అప్పుడు వంట దగ్గరికి వెళ్ళండి, అప్పుడు స్టవ్ వెలిగించండి, కనీసం కాఫీకైనా సరే అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే మేము పనులన్నీ చేసేస్తే మొహంతా జిడ్డోడిపోయి చాలా చిరాగ్గా ఉంటుంది అంటే స్నానం చేసి మీ పనులన్నీ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంకొకసారి శుభ్రంగా స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని శుభ్రంగా తయారవ్వండి. అలాగే బాత్రూమ్లకు వెళ్ళొచ్చిన మలమూత్ర విసర్జన చేసినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుని, అన్నం తినే ముందు కూడా కాళ్ళు చేతులు కడుక్కుంటారు. ఎందుకని? శుభ్రంగా తినేది లోపలికి వెళ్ళిన తర్వాత ఎటువంటి తేడా చేయకుండా పొట్టలో జీర్ణమైపోయి చక్కగా మనకి శక్తినిచ్చేటట్టుగా ఉండాలి అని పూర్వం కాళ్ళు చేతులు కడుక్కున్న రండర్రా వడ్డించేస్తాను అనేవారు. ఇప్పుడు చేత్తో పట్టుకు తినడాలు, టేబుల్ మీద తినడాలు అయిపోతున్నాయి. ఏదో సమయానికి మనం బందీలం అయిపోయాం కాబట్టి, సమయం చాలదు కాబట్టి ఈ రకంగా చేస్తున్నాం అన్నా సరే కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా శుచిగా భోజనం చేయాలి. శుచిగా మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కోవడం, నోరు పుక్కిలించుకోవడం లాంటివి చేస్తూ ఉండాలి. కాబట్టి శౌచం భ్రష్టమైతే దానిని నిలబెట్టుకోవడానికి కాళ్ళు కడుక్కోవడమే మార్గం. అసలు బయటికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలండి. ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఏమేవో తొక్కుతాం. చెప్పులు ఉన్నాయి కదండి అంటే చెప్పులతోటి కూడా తొక్కచ్చు. ఏమండి, బయటకు వెళ్ళిన తర్వాత ఏం తొక్కుతున్నాం ఏమిటి అని పరీక్షించి చూసుకుంటూ నడిచి మనం గమ్యం చేరాలి అంటే రోజు రోజంతా పట్టేస్తుంది. 10 నిమిషాల్లో వెళ్ళాల్సింది ఒక రోజంతా పట్టేస్తుంది. అది బండి మీద వెళ్ళినా, ఆటోల్లో వెళ్ళినా, కారులో వెళ్ళినా, విమానాలలో వెళ్ళినా మన పక్కన ఎవరు కూర్చుంటారో, శౌచంతో ఉన్నవాళ్ళు కూర్చున్నారో, అశౌచం అంటే, అశౌచము అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా మైల ఉండి ఉండొచ్చు. వాళ్ళు ప్రతి వాళ్ళు చెప్పుకుని ఈ రోజుల్లో ఏమండి ఫలానా పురిటి మైలు ఉంది, లేకపోతే ఎవరో కాలం చేశారు, అటువంటి మైలతోటి ఉన్నాను కాబట్టి నన్ను ముట్టుకోకండి అంటూ దూరంగా కూర్చోలేరు కదండి. ఎవరి ప్రయాణాలు వాళ్ళవి, ఎవరి హడావుళ్ళు వాళ్ళవి, ఎవరి పనులు వాళ్ళవి. కాబట్టి ఎక్కడికి వెళ్ళొచ్చినా కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా మనం పక్క వీధిలోకే కిరాణా షాప్లోకే వెళ్ళొచ్చాం అనుకోండి, అయినా సరే ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఎటువంటి అశౌచం ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటుంది, మనలోకి ప్రవేశించకుండా ఉంటుంది. ఆ కాళ్ళు కూడా పాదాలు శుభ్రంగా తడిసేటట్టుగా, ఏదో పోసేసుకున్నామని ఓ మగ్గుడు నీళ్లు కాళ్ళ మీద పోసేసుకుని వెళ్ళిపోవడం కాదు, వెనక వెంపు అంతా కూడా శుభ్రంగా తడిసేటట్టుగా కడుక్కోవాలి. కాబట్టి ఇటువంటి శౌచానికి పనికి వచ్చే పనులు చేయడం ఎప్పుడూ మానకూడదు. ఎందుకంటే మనకి చెప్తున్నారు కలిపురుషుడు ప్రవేశిస్తాడు అశౌచంగా ఉంటే అని అన్నా కూడా మనం భయపడకుండా ఆ రకంగా చేస్తాము అంటే అది మన కర్మ అనే అనుకోవాలి. కాబట్టి ఈ కాళ్ళు కడుక్కోవడం అనేది ప్రత్యేకంగా అలవాటుగా ఉండి తీరాలి. అందుకే సొంత ఇళ్ళలో ఉన్నవాళ్ళు, ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళకి అవకాశం లేదండి అనకండి, కింద ట్యాపులు ఉంటాయి. ఆ ట్యాపుల దగ్గర లేకపోతే వాళ్ళకి నీళ్లు వెళ్ళడానికి ఓ చోట బయట కూడా అరేంజ్ చేస్తాడు. అక్కడ పొద్దున్న లేవగానే ఓ బకెట్ నీళ్లు పెట్టుకోండి, బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ కాళ్ళు కడిగేసుకోండి, శుభ్రంగా లోపలికి రండి. కాబట్టి ఇక్కడ నలుడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోలేదు. సంధ్యావందనం అనేది కాల సంబంధమైన విషయం కదండి. వేళ దాటిపోయినట్లయితే సంధ్యావందనం చేస్తే ప్రాయశ్చిత్తంతో చేయాలి. ప్రాయశ్చిత్తంతో చేయడం అంటే అది కొంచెం సిగ్గుతో చేయవలసిన పని. అందుకనే వేళ పట్టన ముందు సంధ్యావందనం చేసేయాలి. ఎప్పుడో ఉదయాన్నే సంధ్యావందనం చేయాలనుకోండి, సూర్యోదయానికి అవుతుండగా నేను సూర్యోదయం అవుతుండగా సంధ్యావందనం చేయాలి, కానీ ఎప్పుడో 9ంటికి నేను సంధ్యావందనం చేస్తానంటే అది ప్రాయశ్చిత్తంతో చేసుకోవాలి. ఆ ప్రాయశ్చిత్తం అనేది సంధ్యావందనం చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది, అది ఎంత సిగ్గుతో కూడిన పను. కాబట్టి వేళ పట్టున సంధ్యావందనం చేసుకోవాలన్న కంగారులో తొందరలోనూ నలుడు పొరపాటున కాళ్ళు కడుక్కోవడం మర్చిపోయాడు. మనసులో ధర్మాన్ని విడిచిపెట్టలేదు. ధర్మమునందు పూనికతో ఉన్నాడు, కానీ శౌచమునందు దోషం వచ్చింది. శౌచం లేదు కాబట్టి కలికి నలునిలోకి ప్రవేశించడానికి అవకాశం దొరికింది. కలిపురుషుడు ఇంకా ఆలోచించకుండా ఉత్తర క్షణం నలమహారాజులోకి ప్రవేశించేశాడు. ఈలోగా ద్వాపరుడిని పాచికలలోకి ప్రవేశించమని అడిగి తాను నలుడిలోకి ప్రవేశించి పుష్కరుడు అనే రాజు వద్దకు వెళ్ళి, నీకు ఒక మహా అద్భుతమైన అవకాశం వచ్చింది, ఇప్పుడు నలుడు ఓడిపోతాడు, కలిపురుషుడినైన నేను ఇప్పుడు నలులో ప్రవేశించాను, కాబట్టి నీవు వచ్చి నలుడితో జూదమాడవలసింది అని ఆ రాజుని పిలుచుకుని వచ్చాడు. ఇలా వస్తున్నప్పుడు కలిపురుషుడు బయట ఒక బ్రాహ్మణ వేషాన్ని ధరించి పుష్కరుడితో కలిసి వచ్చాడు. వీళ్ళిద్దరూ నలుడిని జూదం ఆడమని గట్టిగా నిర్బంధించారు. ధర్మమునందు విశేషానురక్తి కూడా ఒక్కొక్కసారి చిక్కు తెచ్చిపెడుతూ ఉంటుంది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. కాబట్టి ఇంతటి నలుడు ఎవరైనా వచ్చి రాజ్యమేలే ప్రభువుని జూదానికి ఆహ్వానిస్తే నేను వెళ్లకుండా ఉండకూడదు, ధర్మయుద్ధం ధర్మద్యూతం రెండూ సమానం కనుక నేను జూదానికి వెళ్ళాలి అని బయలుదేరాడు. జూదానికి ఒక లక్షణం ఉందండి, అది మనిషిని రెచ్చగొడుతుంది. అక్కడికి వెళ్ళడం ఆడడం మొదలెట్టాడు నలుడు. కలి ప్రవేశించకుండా ఉంటే నలుడు బుద్ధి ఇంకొకలా ఉండేది. కాసేపు పందెం వేసి రాజకార్యం ఉన్నదని లేచి వెళ్ళిపోయి ఉండేవాడు. కానీ ఇప్పుడు కలి అతనిలో ప్రవేశించి ఉన్నాడు. అందుకని ఆయన బుద్ధి సక్రమ నిర్ణయం చెయ్యదు. కాబట్టి ఇప్పుడు తనకు ఉన్న ధనాన్నంతటినీ ఒకదాని తర్వాత ఒకటి పందెంలో పెట్టడం మొదలుపెట్టాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓడిపోతున్నాడు. గెలుపు అన్నది లేదు. పాచికలలోకి అప్పటికే ద్వాపరుడు ప్రవేశించి ఉన్నాడు. అందుకని పుష్కరుడికి అనుకూలంగా పందెం పడుతోంది. కానీ నలుడు గమనించడం లేదు. అదే పనిగా జూదం ఆడుతున్నాడు, అదే పనిగా ఓడిపోతున్నాడు. దీనిని అక్కడ ఉన్న ఒక బ్రాహ్మణులు చూశారు. అయ్యయ్యో, ఏంటి ఈవేళ నలమహారాజు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ధర్మజూదమని వెళ్ళి కొంతసేపు ఆడితే పర్వాలేదు, కానీ అదే పనిగా అన్నీ ఓడిపోతున్నాడు. చివరకు రాజ్యభ్రష్టుడు అయిపోతాడా ఏమి అని అనుమానపడ్డారు. ఇప్పుడు వీళ్ళ అంతఃపురంలోకి వెళ్ళి దమయంతీదేవిని పిలిచారు. పిలిచి, అమ్మా, నీవు వచ్చి చెప్పవలసింది, ఎవరు చెప్పినా వినడం లేదు అని దమయంతీదేవిని వెంట పెట్టుకుని బ్రాహ్మణులు వచ్చారు. బ్రాహ్మణుల మాటకు దమయంతీదేవి అంతఃపురాన్ని కూడా విడిచిపెట్టి వస్తోంది. ఆమెకు ఉన్న బ్రాహ్మణ భక్తి అటువంటిది. ఆవిడ వచ్చి వారించింది, నాదా, ఇక వద్దు, నా మాట వినండి, ఇంకా ఆడకండి అని చెప్పింది.
నలుడు కనిపెట్టలేకపోయిన దానిని దమయంతీదేవి కనిపెట్టింది. జూదంలో ఎంత ఓడిపోతూ ఉంటే అందులోనే మళ్ళీ గెలవగలము అనేటటువంటి పట్టుదల అంత పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి జూదం ఆడేవాడు ఎన్ని ఓడిపోతున్నా అక్కడి నుంచి లేవడు, అక్కడే కూర్చుని ఆడుతూ ఉంటాడు. మాత్సర్యం పెరిగిపోతూ ఉంటుంది. చివరకు అన్నీ ఉన్నవన్నీ కూడా పణం పెట్టేస్తూ ఉంటాడు. నేనేం చెయ్యను, చెబితే వినడం లేదు, ఇది పెద్ద కష్టం తేవడానికి మూలం అని లత వంటి శరీరం కలిగిన ఆ దమయంతి ఎంతో దుఃఖాన్ని పొందినదై ఒక నిర్ణయానికి వచ్చేసింది. పుష్కరుడికి పాచికలకు అనుకూలంగా పడుతున్నాయి, నలుడికి ప్రతికూలంగా పడుతున్నాయి. కాబట్టి ఇక నలుడు గెలవడు. సమస్త సామ్రాజ్యాన్ని కూడా అతను పణంగా పెట్టి ఓడిపోతున్నాడు, ఓడిపోతాడు కూడా, రాజ్యభ్రష్టుడు అయిపోతాడు. కష్టాలు ప్రారంభం అవుతున్నాయి. చిట్ట చివర పందెం పడిపోయి నలుడు రాజ్యభ్రష్టుడు అన్న తర్వాత బయటకు వెళ్ళిపోతే పిల్లలను కూడా తీసుకువెళ్ళాలి. ముక్కుపచ్చలారని పిల్లలు, అంతఃపుర సౌఖ్యాలకు అలవాటు పడిన పిల్లలు కష్టాలు పడలేరు. అందుకని ఆమె పరిణితితో ఆలోచించింది. నలుడితో సంప్రదిద్దామంటే ఆ అవకాశం లేదు. నలుడు ఆ క్రీడలో మగ్నమైపోయి ఉన్నాడు. అందుకని వార్ష్ణేయుడు అనేటటువంటి సారథిని పిలిచి తన కుమారుడైన ఇంద్రసేనుడిని, కుమార్తె అయినటువంటి ఇంద్రసేనని రథం ఎక్కించి ఈ పిల్లలిద్దరినీ తీసుకువెళ్ళి విదర్భ దేశంలో నా పుట్టిల్లైనటువంటి భీముని దగ్గర దింపి నీవు మళ్ళా అంతే వేగంతో తిరిగి రావాల్సింది అని చెప్పింది. ఆయన వెళ్ళాడు. పిల్లలిద్దరినీ అక్కడ దింపేశాడు. ఏమీ చెప్పకుండా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేశాడు. రథం వెనక్కి వచ్చే లోపల ఆవిడ అనుకున్నట్టుగానే నలమహారాజు సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పెట్టి పందెంలో ఓడిపోయాడు. ఓడిపోయి కట్టుబట్టలతో రథం కూడా లేకుండా దమయంతీదేవిని తీసుకుని నగర పొలిమేరలకు వెళ్ళి 3 రోజులు ఉన్నాడు. ఆయనను పలకరించిన వాడు లేడు, అన్నం పెట్టినవాడు లేడు. ఎందుకని? కలిపురుష ప్రవేశం జరిగి నలుని యందు ప్రజలు అంత విముఖత పొందారు. కలిపురుషుడే ఆ స్థితిని కల్పిస్తాడు. కేవలం నీళ్లు తాగి ఆకలి తీర్చుకున్నారు. 3 రోజులు అయిపోయింది. నలుడు ఇక ఆకలిని తట్టుకోలేకపోయాడు. పక్కన భార్య ఆకలిని అస్సలు తట్టుకోలేకపోయింది. అటువంటి పరిస్థితుల్లో బంగారు రెక్కలు కలిగిన పక్షుల సమూహం ఆకాశంలో ఎగిరిపోతుంటే వాటిని నలుడు చూశాడు. ఈ పక్షులు దగ్గరలో ఎగురుతున్నాయి, వాటిని పట్టుకుంటాను, వీటిని పట్టుకుని వీటి మాంసంతో మనం కడుపు నింపుకుందాం అని ఎలా పట్టుకోవాలో అర్థం కాక పక్కనే ఉన్నది భార్యే కదా అని తను కట్టుకున్న పంచెను విప్పేసి దానిని పక్షుల మీదకి పైకి విసిరేశాడు. ఇప్పుడు ఈ పక్షులు దారి తెలియక గిలకిలా కొట్టుకుని కింది పడిపోతాయి అని ఆశించాడు. కానీ ఆ పక్షులు పెద్ద కిలకిలారావం చేసి నవ్వాయి. నవ్వి అన్నాయి, పిచ్చివాడా, మేము ఎవరమో తెలుసా? బంగారు రెక్కలు కలిగిన పక్షుల్లా కనపడుతున్న మేము నిన్ను ఓడించిన పాచికలం, ద్వాపరుడు ప్రవేశించిన పాచికలం. నీవు ఒంటి మీద ఈ బట్ట కూడా లేకుండా చెయ్యాలని బంగారు పక్షుల రూపంలో వచ్చి నీ పంచ ఎత్తుకుపోతున్నావు. ఇప్పుడు నీకు కట్టుబట్ట కూడా లేదు. భార్యతో కలిసి వెళ్ళి నువ్వు ఏ రకంగా బాధపడతావో బాధపడు అన్నాయి.
కట్టుకోవడానికి బట్ట లేకపోతే దమయంతీదేవి తాను కట్టుకున్న బట్టనే నలమహారాజు గారికి కూడా ఇచ్చింది. అంటే ఆవిడ కట్టుకున్న చీరనే ముక్క చేసి ఆ ముక్క ఆవిడ కట్టుకుంటే ఒక ముక్క నలుడు కట్టుకున్నాడనమాట. సార్వభౌముడైన నలమహారాజు భార్య చీర సగభాగం కట్టుకోవాల్సిన దుస్థితి ఏర్పడిపోయింది. అంతటి సార్వభౌముడు ఈ స్థితిని పొందాడు. భార్య బట్టలలో కొంత భాగాన్ని కట్టుకుని ఇద్దరూ కలిసి అరణ్యంలో పెడుతున్నారు. చూసారా, కలి ప్రభావం అంటే ఎంత నీచ స్థితికి, కింద స్థితికి దింపేస్తుంది అన్నది మనకి ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి కలి మనలో ప్రవేశించకుండా మనం చేసుకునే పనులన్నీ కూడా శౌచంగా, శ్రద్ధగా, భక్తిగా చేసుకోవాల్సిందే. కాబట్టి ఇక్కడ ఒక చోట 4 దారుల కూడలు కనపడింది. తినడానికి తిండి లేదు, ఒంటి నిండా బట్ట లేదు, సగం బట్ట తను కట్టేసుకున్నాడు. 4 రోజులు అయిపోయింది. దమయంతీదేవి పరమదీనంగా ఉంది. నలుడు భార్య వంక చూసి ఆయన అన్నాడు, ఓ దమయంతి, ఇది 4 రహదారుల కూడలి. ఒకటి దక్షిణ దేశానికి వెడుతుంది, ఇంకొకటి విదర్భ నగరానికి వెడుతుంది, ఇంకొకటి కోసల రాజ్యానికి వెడుతుంది, నాలుగవది ఉజ్జయినికి వెడుతుంది. మనం ఇప్పుడు ఏ దారిని పెడదాం చెప్పవలసింది అన్నాడు. దానికి ఆవిడంది, ఎందుకు మీరు అంత బెంగ పెట్టుకుంటారు? మీ రాజ్యం ఎంతో మా నాన్నగారి రాజ్యం అంత కాదా? కాబట్టి మనం విదర్భ నగరానికి వెళ్ళిపోదాం. అక్కడ మా నాన్నగారు ఉన్నారు. మనకు కాలం కలిసి వచ్చే పర్యంతరం మా నాన్నగారి ఇంట్లో తలచాచుకుందాం. బిడ్డలు అక్కడికి వెళ్ళిపోయారు కదా, రండి అక్కడికి వెళ్ళిపోదాం అంది. అంటే నలుడు ఒకనాడు ఎంతో గౌరవంతో గొప్ప స్థితిలో ఉన్నటువంటి వాడిగా మహారాజుగా మీ ఇంటికి వచ్చాను, బంధువుల గౌరవాన్ని పొందాను. ఈవేళ అన్ని పోగొట్టుకున్న వాడిగా, భార్య చీరలో సగభాగాన్ని కట్టుకున్న వాడిలా వచ్చి మీ నాన్న ముందు ఏం నిలబడను? ఇది నాకు గౌరవంగా ఉండదు, అందుకని అక్కడికి వెళ్ళవద్దు, మనం అరణ్య మార్గం బట్టి వెళదాం అన్నాడు. అంటే దమయంతీదేవి, మీరు మీ మంకుపట్టు ఇలాగే చేస్తారు, ఎక్కడికెడదామన్నా వినరు, నీ చెప్పిన మాట విననప్పుడు నన్నెందుకు అడగడం అని అనలేదు. ఆవిడంది, ఎందుకు అంత బెంగ పెట్టుకుంటారు, ఎందుకు అంత కష్టంలో ఉన్నాను అన్న భావన పొందుతారు అని ఒక మాట చెప్పింది ఆవిడ. అధిక దుఃఖ రోగార్తున కౌషధంబు సురుచిరంబుగ భార్యను చూవేయందు భార్యాసమేతుడై ఉన్నవానికెంతల్లయును నాపదలెరుక పడవు. ఈ పద్యం తెలుగు సాహిత్యంలో మకుటాయమానమైన పద్యం అని చెప్పచ్చు. అసలు దాంపత్యం అంటే ఏమిటో చెప్పిన పద్యం ఇది. విపరీతమైన దుఃఖంలో ఉన్నవాడికి, విపరీతమైన రోగంతో ఆర్తి చెంది ఉన్నవాడికి ఒక్కటే ఔషధం ఉంది. ఔషధం అనేది శరీరానికి వచ్చిన వ్యాధి నయం అవడానికి వేసుకుంటారు. వేదాంతంలో ఆకలి కూడా వ్యాధిగానే పరిగణించబడుతుంది. కాబట్టి శరీరానికి వ్యాధి వస్తే వేసుకునేది ఔషధం. కానీ ఆవిడ దుఃఖానికి కూడా ఇదే ఔషధం అని అంటోంది. నిజానికి దుఃఖానికి ఔషధాలు లేవండి. దమయంతీదేవి ఈ రెండింటికి కలిపి ఒకటే మందు ఉంది అంటోంది. అదేంటో తెలుసా అండి? ఆ మందు పక్కన ఉండగా ఈ రెండు పురుషుని యందు ప్రకోశించవు. పురుషుడి యందు వ్యాధి ఆర్తి ఉన్నప్పుడు ఈ రెండిటికీ కావలసినటువంటి మందు ఒక్కటే ఉంది. ఆ రెండిటికీ ఉపశాంతి కల్పించేది ఒక ఓషధి ఉంది, అదే భార్య. ఇది పరమ సత్యం. శరీరం బాగున్నంతసేపు చుట్టూ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ శరీరానికి ఏదైనా ఉగ్రమైన రోగం వచ్చినట్లయితే ఇంట్లోనే ఉండి విశ్రాంతి తీసుకోమంటూ ఉంటారు. బయట తిరిగే అలవాటు ఉన్న పురుషుడు బయట తిరగకుండా మంచాన పడి ఉండటం అంటే అతని మనసుకి పెద్ద దుఃఖం అది. ఈ సందర్భంలో అతనికి స్నేహితురాలైన భార్యయే అతనికి బయట ప్రపంచం అంతా అయ్యి ఆయనను ఊరటపరుస్తూ, ఆయన మూర్ఖత్వాన్ని భరిస్తూ, ఎంతో ఉత్సాహపరుస్తూ, ఆయన వ్యాధి తగ్గాలని మనస్ఫూర్తిగా ఆయన మళ్ళీ బయట తిరగాలని కోరుకుంటూ ఎంతో ఓర్పుతో ఆయన బాధను మూర్ఖత్వంతో కలిపి తను పుచ్చుకుని ఆయనను సంతోషపెట్టడానికి తను పడిన పరిశ్రమ భార్యది లోకంలో మాటలతో చెప్పడానికి సాధ్యమయ్యేది కాదు. యథార్థానికి పురుషుడు అంతలా భార్యకు చెయ్యలేడు, చెయ్యడు. సాధారణంగా లోకంలో భర్త అనారోగ్యంతో ఉంటే మీ వాళ్ళని ఎవరినైనా వచ్చి చేయమనండి అని భార్య అనదు. భార్యకు అనారోగ్యం వచ్చి మంచాన ఉంటే భర్త వేరొక ఆడసాయం ఎవరినైనా తీసుకొచ్చి పెడతాడు. దమయంతీదేవి ఎంత గొప్ప మాట అందో చూడండి. దీన్ని బట్టి భార్య ఉన్నది భర్తని బాధ పెట్టడానికి కాదు, భార్య ఉన్నది భర్తకి విశ్రాంతి స్థానంగా. ఎంతమంది లేకపోయినా ఆమె ఒకర్తి ఉంటే పురుషుడికి జీవితం వెళ్ళిపోతుంది, ఎంతో సంతోషంగానో కాలం గడిచిపోతుంది. భార్య ఒక్కతి లేకపోతే ఆ ఇల్లు ఇల్లే కాదు. నిజానికి ఇల్లాలు ఉంటేనే ఇల్లండి, ఇల్లాలు లేకపోతే అది ఇల్లే కాదు. భార్యే పురుషుడికి మానసిక దుఃఖానికి, శారీరక దుఃఖానికి ఉపశాంతి స్థానం. అనుకూలవతి అయిన భార్య పక్కన ఉండగా ఎన్ని ఆపదలు వచ్చినా పురుషుడు కందిపోడు, సంతోషంగానే ఉంటాడు. నేను ఉండగా మీకు ఆపద ఎక్కడ ఉందండి అంటుంది భార్య. అది దాంపత్యం అంతే. అంతేగాని భార్యకి ఒంట్లో బాగుండలేదని భర్త, భర్తకి ఒంట్లో బాగుండలేదని భార్య ఏ ఐసీయూలోనో ఎక్కడో ఉంచితే వాళ్ళే చూసేస్తారండి, ఒక నర్సును పెట్టేశానండి కాబట్టి అన్నీ ఆవిడే చూసేస్తూ ఉంటుంది, క్లీనింగ్ అది చేసేందుకు ఒక బాయ్ని పెట్టేశాను అని భర్తకి ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు భార్య ఎప్పుడూ అనదు. భర్త ఎంత మూర్ఖుడు అవనివ్వండి, దుర్మార్గుడు అవనివ్వండి, తాగుబోతు అవనివ్వండి, జూదక్రీడుడు అవనివ్వండి, ఎటువంటి వాడైనా ఆఖరికి పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకుని అనారోగ్యంగా ఉన్నప్పుడు కట్టుకున్న భార్యని దగ్గరికి వచ్చి నాకు ఒంట్లో బాగుండలేదు, నీ దగ్గరే ఉంటాను అని చెప్పి అన్నప్పుడు ఆ భార్య మనస్సు కరిగిపోయి ఎంత సేవ చెయ్యాలో అంతా సేవ చేస్తుంది. అంతా తగ్గిన తర్వాత మళ్ళీ అతడు పరస్త్రీ దగ్గరికి వెళ్ళిపోతాడు అని తెలిసినా సరే భార్య అనేది అంత చక్కటి సేవ చేసి ఆ భర్తని ఎంతో ఉపశాంతి పొందేటడానికి కారణం అవుతూ ఉంటుంది. కాబట్టి ఆవిడ ఏమందండి, నేనుండగా మీకు ఆపద ఎక్కడుందండి అంది. దీనిని యువకులు యువతీమణులు నేర్చుకోవాలండి. ఈ రోజుల్లో పిల్లలు ఇటువంటిది నేర్చుకోవాలి. ఈ రోజుల్లోనే అని కాదు, ఏ రోజులలోనైనటువంటి స్త్రీలైనా సరే ఈ విషయాన్ని ఒక్కసారి గ్రహించాలి. ఎందుకంటే భార్యకు ఐశ్వర్యం అంతా ఎవరండి? భర్తే కదండి. భర్త బాగుంటేనే తన ఐదోతనానికి గుర్తింపు ఉంటుంది. లేనినాడు ఆ స్త్రీకి ఆ గౌరవం ఉండదు. కాబట్టి మహాభారతం చదువుకుంటే, మహాభారతం వింటే ఎలా బతకాలో అర్థమవుతుంది. కాబట్టి మన పురాణాలన్నీ కూడా ఎంతటి మంచి మంచి విషయాలు చెప్తాయో అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి భర్త అంత బెంగ పెట్టుకుని ఉన్నాడని చెప్పి దమయంతీదేవి నలుడితోటి ఇంకేం మాట్లాడింది, అతనిని ఎలా ఆ దుఃఖం నుంచి ఉపశమనం చేసింది అనేటటువంటి విషయాలు మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.